Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. Tirupati రూరల్ మండలం తుమ్మలగుంటలో Vinayaka Nimajjanam ఘనంగా జరగనుంది. పర్యావరణ హితంగా మట్టితో తయారు చేసిన తుంబురు వినాయకుని ప్రతిమకు ఐదు రోజుల ప్రత్యేక పూజల అనంతరం నిమజ్జనం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాన్ని చెవిరెడ్డి కుటుంబ ఆధ్వర్యంలో బాల వినాయక కమిటీ నిర్వహిస్తుంది. ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదానం, సాయంత్రం మూడు గంటలకు ఊరేగింపు ద్వారా నిమజ్జనం జరుగుతుంది. TUDA మాజీ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. తుమ్మలగుంట గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యే అవకాశం ఉంది. Virupakshi News ద్వారా ప్రత్యక్ష ప్రసారం, విశేషాలు, ప్రజా స్పందనను అందించబడుతుంది. స్థలం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, తుమ్మలగుంట.